నాకు తెలిసినప్పటి నుంచి అయితే మా అమ్మ వాళ్ళైతే చింతపండుని ఇలా తీసుకొచ్చుకొని అంతా ఎండలో ఆరబెట్టుకునే
అలా టూ టు త్రీ డేస్ ఎండలో మొత్తం ఎండబెట్టిన తర్వాత
కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని అయితే గింజలు మొత్తం తీసేస్తారు.
ఇప్పుడు ఈ చిన్న చిన్న రోళ్లపై కొడుతున్నాం, కానీ నా చిన్నప్పుడు అయితే ఇంకా మెమొరీ అయితే చాలా బాగా గుర్తుంది నాకు.
ఇప్పుడు పెద్ద
పెద్ద రోళ్ళు ఇసురు రోతులు ఉండేవి కదా, వాటి మీదనైతే పెట్టి అందరము పిల్లలందరం కలిసి ఆ తలా ఒక చపాతీ కర్ర తీసుకొని ఇంకా అందరం అయితే కొట్టే వాళ్ళము టైంపాస్కి.
బట్ మా
బుడ్డి పిల్లలు అయితే అలా కాదు, మేమైతే ఇంట్లో ఈ పని చేస్తుంటే వాళ్ళు చూడండి బయటికి వెళ్ళి చిన్న చిన్న పప్పీస్తో అయితే ఆడుకుంటూ ఉన్నారు. చిన్నప్పుడు అయితే మొత్తం చింతపండు మొత్తం ఒక్కరోజే కొట్టేవాళ్ళము. బట్ ఇప్పుడు అంత ఓపిక ఎక్కడిది, కొంచెం కొంచెం అయితే కొట్టి ఇలా గింజలు అయితే తీస్తున్నాము. లాస్ట్ గింజలు తీసే టైంకి అయితే పిల్లలు వచ్చేసారు.
ఇక
మా ఆద్య విషయానికి వస్తే చాక్లెట్స్ అంటే ఎంత ఇష్టం ఉంటుంది పిల్లలకి. మా ఆద్యకి చాక్లెట్స్ కాదు, చింతగింజలు అంటే అంత ప్రాణం. ఎలా స్టోర్ చేసుకుంటూ చూడండి, అటు చింతపండు యూజ్ అవుతుంది, ఇటు గింజలు కూడా పోనివ్వకుండా వాటిని వేయించి పొట్టు తీసిన తర్వాత కొన్ని అయితే గ్లాస్లో నానేసుకున్న తర్వాత కొంచెం మెత్తగా అయిపోయాక తింటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం.
చింతపండులో అయితే మేమేం వేస్ట్ చేయము.
అందుకే మేమైతే ఈ గింజల్ని స్టోర్ చేసుకుంటున్నాము.
ఇక ఈ గింజలు ఎందులో స్టోర్ చేసుకున్నామో చూస్తే అయితే నవ్వు ఆపుకోలేరు మీరు.
ఈ బాక్స్ దేనికి సంబంధించిందో మీకు తెలిస్తే అయితే నా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వీడియో.